అహంకారమైనటువంటి మనస్సు లేక అహంకారమైనటువంటి గర్వించే ఆ యొక్క హృదయాలు దేవుడు ఎంత మాత్రం కూడా క్షమించడు, గుర్తుపెట్టుకోండి. మనలో కూడా చాలా మంది అతిశయించే వారు ఉన్నారు. నీ అతిశయం దేవుని ముందు చెల్లదు. మనలో చాలా మంది దీనులు ఉన్నారు, మీలో చాలా మంది దీనత్వం కలిగి ఉన్నారు. దేవుడు ఆశీర్వదించిన దేవుని సన్నిధిలో దీనత్వం కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిజంగా దేవుడు మీ పిల్ల పిల్ల తరాలను దేవుడు ఆశీర్వదించును గాక. మీ పిల్ల పిల్ల తరాలను దేవుడు ఆశీర్వదించును గాక. చేతులు తీసుకురాలేదు అనుకోండి, ఇంటి దగ్గర పెట్టి వచ్చినట్టు బరువు కదా, ఏం మోస్తాంలే కదా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెండో మాట అక్కడ చూద్దాం. ఆ దేవుడు అసహించుకునే వాటిలో రెండోది ఏందయ్యా అంటే గల్లలాడు నాలుక. ఏ నాలుకంట? గల్లలాడు నాలుక దేవుడు అసహించుకుంటాడు. కొంతమంది నాలుకతో ఎలాంటి నాలుకలయ్యా అంటే అవి బ్లేడ్లు కంటే కూడా, కత్తుల కంటే కూడా చాలా షార్ప్, చాలా పదునుగా ఉంటాయి. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, కత్తిపోటు లాంటి మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారంట ప్రజలు. ఎలాంటి ప్రజలు? వాళ్ళ మాటలు ఎలా ఉంటాయి? కత్తితో పొడిచినట్లుగా. ప్రియులారా, యాకోబు పత్రికలో దయచేసి చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
ఎవడైనను నోటికి కళ్ళము పెట్టుకొనక
ఎవడైనను నోటికి కళ్ళము పెట్టుకొనక తన హృదయాన్ని మోసపరుచుకుంటే భక్తి గలవాడిని అనుకున్న ఎడల వాడి భక్తి వేస్ట్ అంతే.
తన హృదయమును మోసపరుచుకుంటే భక్తి గలవాడని అనుకొనిన యెడల వాని భక్తి వ్యర్థమే.
ఏమనుకుంటున్నారంటే చాలా మంది నాలుకను నోటిని కంట్రోల్లో పెట్టుకోకుండా తన హృదయాన్ని మోసం చేసుకుంటూ, తన మనసును మోసపరుచుకుంటూ, తన అంతరాత్మ గర్జిస్తున్నా లోబడకుండా భక్తి చేస్తూ ఇది నేను చేసే భక్తి నిజమైన భక్తి అని అనుకునేవాడంట. వాడి భక్తి ఎలాంటిది? వ్యర్థమైనటువంటి భక్తి అని యాకోబు మా భక్తుడు ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. ప్రియులారా, కాబట్టి మన నోటి మాటల విషయంలో మనం జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి. పంతొమ్మిదో వచనం అదే అధ్యాయం,
లేని వాటిని పలుకు.
అమ్మ ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం యాకోబు రాసిన పత్రిక.
నా ప్రియ సహోదరులారా,
నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు కనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడాలి, మాట్లాడుటకు నిదానించాలి, కోపించుటకు నిదానించాలి.
ప్రతి మనుషుడు మాట్లాడుటకు
హల్లెలూయా. ఎలా ఉండాలంట విశ్వాసులు? వినటానికి వేగిరపడాలి. కానీ మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే వ్యతిరేకం చేస్తున్నాం మనం. అమ్మా విన్నారా? చదవమన్నప్పుడే బైబిల్కి వెళ్ళి చూడండి. మనం వినటానికి వేగిరపడట్లేదు, కానీ మాట్లాడటానికి వేగిరపడుతున్నాం, తొందరపడుతున్నాం. నేను మాట్లాడాలి, మీరు ఉండండి, నేను మాట్లాడింది వినండి. కొంతమంది మాట్లాడుతూ ఉంటే ఇలానేనంట. ఒకసారి సతీష్ కుమార్ గారు ఒక వా ఒక మాట చెప్పాడు, ఆయన వాక్యం చెబుతా ఎప్పుడో విన్నా. ఒక పాస్టర్ గారు ఒక బస్సులో ప్రయాణం చేస్తున్నాడంట.
ప్రయాణం చేస్తాడు. ఆ పక్కన కూర్చున్న వ్యక్తికి సువార్త చెప్పాలి అనుకున్నాడంట. నేను బస్సు దిగే లోపుగా సువార్త చెప్పాలనుకున్నాడు. తుళ్ళూరులో ఎక్కారు బస్సు, ఆ బస్సు మంగళగిరి వెళ్తుంది. పాస్టర్ గారు నిదానంగా ఏం చేశాడంటే ఆ పక్కన ఉన్న వ్యక్తితో ఆ మాటలు కలిపాడంట. అయ్యా మీది ఏ ఊరు, ఏం పేరు, ఏం చేస్తారని చెప్పాడు, మాటలు కలిపాడంట. నిదానంగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా, అమ్మ వినండి, ఆ పక్కన కూర్చున్న వ్యక్తి అంట ఆ తన విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ వస్తా ఉన్నా అంట. అదండి ఇదండి, మాకు రాజధాని అయ్యిందండి, మాకు బిల్డింగ్లు వచ్చినాయండి అని చెప్పని మంగళగిరి బస్ స్టాండ్ వచ్చేంత వరకు ఆ వ్యక్తి మాట్లాడుతూనే ఉన్నాడంట. ఈ పాస్టర్ మాత్రం ఏమి మాట్లాడతలే, ఊ ఊ అంటున్నాడంట. ఈయన మనసులో వచ్చిన ఆలోచన ఏంది? పక్కోడికి ఎలాగైనా సువార్త చెప్పాలనుకున్నాడు. మరి దిగేలోపు సువార్త చెప్పాడా? ఈలో మంగళగిరి బస్ స్టాండ్ వచ్చింది, బస్సులో దిగేశారు అందరూ. దిగి వెళ్ళేటప్పుడు అన్నాడు పాస్టర్ గారు, యేసు ప్రభు నమ్ముకాయా అన్నాడు. ఆ మాటకే నమ్ముకుంటాడా? నీకు ఇవ్వబడిన సమయం విలువైనటువంటి సమయం ఇవ్వబడితే ఆ సమయంలో నువ్వు దేవుని వాక్యాన్ని ప్రకటించకుండా సమయం అంతా కూడా వ్యర్థపరుచుకుంటూ వచ్చాడు. ఇక్కడ యాకోబు భక్తుడు చెబుతున్నాడు, దేవుని ప్రజలు ఆ మాట్లాడటానికి మాట్లాడటానికి రెండోది కోపపడటానికి నిదానించాలి. రెండు పనులు, మాట్లాడటానికి, కోపపడటానికి నిదానించాలి, వినటానికి వేగిరపడాలి. హల్లెలూయా. వినటానికి ఇష్టపడాలి. వినటానికి, దేవుని మాటలు వినటానికి, యేసయ్యని గురించి వినటానికి మన జీవితాల్లో మనం ఇష్టపడే వ్యక్తుల్లాగా మనం ఉండాలి అని ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదో వచనం, మొదటి పేతురు.
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలకకుండా
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదానిని పలకకుండా తన నాలుకను, చాలండి, చెడ్డదానిని లేక చెడ్డ మాటలు మాట్లాడకుండా నాలుకను ఏం చేయాలంట? స్వాధీనం పెంచుకోవాలి, లేక కాపాడుకోవాలి. విశ్వాసులారా, ప్రతి నెలలో బలలో చేవేస్తున్నారు. నెలంతా మీ మాటలు ఎలాగున్నాయి? దూషించే మాటలు, దూషణకరమైన మాటలు కదా. కొంతమంది నోళ్ళు తెరిస్తే అంత పంచాంగమే, బూతులే కదా. కొంతమంది మాట్లాడుతూ ఉంటే ప్రియులారా నిజంగా అసలు ఎలా ఉంటుందంటే జీవితం మీద విరక్తి కలిగినట్లుగా. ఇది దేవుని బిడ్డలకు ఇది తగినది కాదు. దేవుని ప్రజలు, నీవు మాట్లాడే ప్రతి మాట దేవుడు విమర్శలోనికి తీసుకొస్తాడు. జ్ఞాపకం చేసుకో. దేవుడు లెక్కలోనికి తీసుకొస్తాడు. నువ్వు చచ్చిపోయినా, నువ్వు సమాధి చేయబడినా, సమాధిలో నుండి బయటికి తీసైనా దేవుడు రేపు రోజు రేపు రోజు నిన్ను ఆ తీర్పులో నిలబెడతాడు. కాబట్టి మధ్యాహ్న కాల సమయంలో ఇక్కడ సొలొమోను భక్తుడు అంటున్నాడు, దేవునికి అసహ్యమైనది అహంకార దృష్టియు కల్లలాడు నాలుక. కల్లలాడు నాలుక, అబద్ధాలు మాట్లాడే నాలుక, మోసకరమైనటువంటి నాలుక కదా, లేనిపోయిన సాడీలు చెప్పే నాలుక.
కొంతమంది ఏం చేస్తారంట, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పి గొడవలు పెట్టి మధ్యలో వీళ్ళు పెద్ద మనుషుల్లాగా వెళ్తారు. అమ్మా అర్థమవుతున్నాయా? ఏం చేస్తారు కొంతమంది? కడుపులో పెట్టుకోరు. ఎవరైనా మాట చెప్పారు, ఆ మాటని కడుపులో పెట్టుకోరు, ప్రార్థన చేయరు. ఆ విషయాన్ని తీసుకుని వెళ్ళి ఎవరో చెప్పింది అక్కడ కడుపు అంతా ఏమైపోయిందంట? తిరుపతి గారు ఏమవుతుంది? కడుపు అంత ఇంతలా అయిపోయింది. చెప్పాలి, నీ మూలాన సంసారాలు పోతాయి, తీర్పులో నిలబడతావు నువ్వు. దేవుడు విడిచిపెట్టడు. కాబట్టి నీవు మాట్లాడే ప్రతి మాట ద్వారా దేవునికి మహిమ రావాలి. సంఘానికి క్షేమాభివృద్ధి కలిగించే మాటలు నీ నోటి నుండి రావాలి, గుర్తుపెట్టుకోవాలి. మూడో మాట అక్కడ ఏమని రాయబడి ఉంది? ఆ నిరపరాధులను చంపే చేతులు. అమ్మ ఒకసారి చేతులు చూపించండి. ఏం చేతులంట? నిరపరాధులను చంపే చేతులు దేవునికి అసహ్యమైనవి. బైబిల్ గ్రంథంలో మొట్టమొదట ఒక నిరపరాధి చనిపోయాడు, హేబేలు. నీతిమంతుడైన హేబేలు. యేసుక్రీస్తు వారు మత్తయి సువార్తలో తన ఆ హేబేలు గురించి ప్రస్తావన వచ్చినప్పుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? హేబేలు నీతిమంతుడు, లేక హేబేలు నిరపరాధి. నిరపరాధి అంటే అమాయకుడు, ఏ పాపం కూడా చేయనివాడు, ఏ దోషం లేనివాడు. మరి ఎవరు చంపారు? సొంత అన్నగారే చంపారు కదా. సొంత అన్నే తన యొక్క తమ్ముణ్ణి చంపినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తా ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంతకీ హేబేలు చేసినటువంటి పాపం ఏంటయ్యా అంటే దేవునికి అర్పణ అర్పించటం. ఎలాంటి అర్పణ అర్పించాడంట? ఆ హేబేలు అర్పి అర్పించినటువంటి అర్పణలో నుండి రెండు విషయాలు మనం నేర్చుకుందాం. మొట్టమొదటి ఏంటయ్యా అంటే తనకున్నటువంటి ఆ పశువుల్లో నుండి తొలిచూలు వాటిని దేవుడికి ఇచ్చాడు. అందరు చెప్పండి ఒకసారి, ఏమిచ్చాడంట దేవునికి? తొలిచూలు వాటిని ఇచ్చాడు. రెండోదిగా ఆ తొలిచూలు వాటిలో బహుశ్రేష్టమైనది దేవునికి ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. తొలిచూలుది ఇవ్వటమే శ్రేష్టం అనుకుంటే అందులో క్రొవ్వినది ఇవ్వటం ఇంకా శ్రేష్టమైనది. ఎవరికి ఇచ్చాడు? దేవునికి ఇచ్చాడు. హేబేలు చేసినటువంటి పాపమా ఇది? కాదే. దేవునికి శ్రేష్టమైనది విలువైనది ఇవ్వటం ఆశీర్వాదకరం. మన జీవితాల్లో కూడా ప్రియులారా, దేవునికి ఇవ్వటం ఆశీర్వాదకరం. నమ్మిన వాళ్ళు దేవుని స్తోత్రాలు చెల్లించండి. దేవునికి ఇవ్వటం ఆశీర్వాదకరం. ఇవ్వుడి మీకు ఇవ్వబడునన్నాడు యేసుక్రీస్తు వారు. ఆయనకు ఇవ్వకుండా ఎవరు ధనవంతులైపోలేదు, ఆయనకి ఇచ్చి ఎవరు పేదవారిగా మిగిలిపోలేదు చరిత్రలో.
నువ్వు దేవునికి ఇవ్వట్లేదు కాబట్టి దేవుడు నీకు పాఠం నేర్పించడానికి నీ కష్టార్జితాన్ని, నువ్వు చెమట కార్చి రక్తాన్ని పిండి సంపాదించినటువంటి ధనాన్ని నువ్వు దేవునికి ఇవ్వలేకపోతున్నావు కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? డాక్టర్లకు ఇప్పిస్తున్నాడు నీ ద్వారా. వెళ్ళు, రోగం వస్తుంది, వెలగపూడో తుళ్ళూరో మంగళగిరో ఆ ఊరో ఈ ఊరో మా ఊరో వెళ్ళి డాక్టర్లకు వేలు వేలు రూపాయలు పెట్టిస్తున్నాడు దేవుడే. నువ్వు దేవునికి ఇవ్వట్లేదు కాబట్టి నీ కష్టార్జితం ఎవరో పోలీసు తింటున్నారు, ఎవరో కోర్టులో వాళ్ళు తింటున్నారు, ఎవడో వడ్డీ వాడు తింటున్నాడు. కారణం ఏంటో తెలుసా? నువ్వు దేవునికి ఇవ్వవు. ఎంత వడ్డీ అయినా కడతావు, రెడీ అంటావు అంతే. ఐదు రూపాయలు వడ్డీయా? కడతాను. పది రూపాయలు వడ్డీయా? ఓకే. వాళ్ళకైనా ఇస్తావు. కానీ ఈ దినాల్లో చాలా మందికి దేవునికి ఇవ్వడానికి మనసు లేదు. దేవునికి ఎలాంటి ఇస్తున్నావు? ఏముందిలేండి, జేబులో ఏదో వేసుకొని ఏదో వేసుకొని వస్తాం, ఆ వచ్చింది దేవునికి. ప్రియులారా జ్ఞాపకం చేసుకుని అందరూ ఒకసారి నాకెళ్ళి చూడండి, అందరూ ఒకసారి నాకెళ్ళి చూడండి. నువ్వు దేవునికి ఇచ్చేది ఇంటి దగ్గరే సిద్ధపడి రావాలి, గుర్తుపెట్టుకో. నువ్వు దేవుని సన్నిధికి వచ్చి అప్పుడప్పుడు తీసి ఆ పది నోట్లు ఒక నోటు తీసి వేయటం కాదు. నువ్వు ఇంటి దగ్గరే నీ కానుకను సిద్ధపరచుకోవాలి. ఎక్కడంటమ్మా మరియరాణి? ఎక్కడా? భాగ్యం గారు ఎక్కడా? ఇంటి దగ్గరే నువ్వు దేవునికి ఇచ్చే అర్పణ సిద్ధపరచుకోవాలి, సిద్ధం చేసుకొని రావాలి. ఇక్కడికి వచ్చి చిల్లర మార్చుకోవటం కాదు కొట్ల దగ్గరికి వెళ్ళి కదా. పూర్వదినాల్లో అంతే చేసేవాళ్ళు. నాలుగు పావులాలు రూపాయలు నాలుగు పావులాలు తీసుకొని మనవరాళ్ళకి మనవాళ్ళకి ఇచ్చి టాంగ్ టాంగ్ చేసేవాడు. దేవునికి ఇచ్చేది విలువైంది ఇవ్వు, నీ దేవుడు విలువ లేనోడు కాదు. గుర్తుపెట్టుకో. విలువైనటువంటి దేవుడు ఆయన. ఉత్సాహంగా ఇచ్చేవారిని ఆయన దీవించేవాడిగా ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ హేబెలు చేసినటువంటి పని, హేబెలు ఇచ్చినటువంటి అర్పణ తన తొలి తొలిచూలు వాటిల్లో నుండి ఇవ్వటమే కాకుండా బహుశ్రేష్టమైనది క్రొవ్విన దానిని తీసుకొచ్చి దేవునికి ఇచ్చాడు. అందుకే ఆశీర్వాదించబడ్డాడు, దీవించబడ్డాడు. కానీ తన అన్న అయినటువంటి హేబెలు కయీను ఏం చేశాడు? తన పంటలో నుండి కొద్దిగా దేవునికి ఇచ్చాడంట. పంటలో పంట వరి పంట పండింది అనుకుందాం, ఏం పంట మనకు తెలియదు మొత్తం మీద. ఒకవేళ గోధుమలో బార్లీనో ఏ పంటో తెలియదు. ఆ పంటల నుండి ఆ పంటని ఆ దాన్ని ఏం చేస్తారు? తూర్పార పోస్తారు కదా, జల్లించకుండా వాటిలో నుండి శ్రేష్టమైనవి తీయకుండా ఇచ్చానంటే ఇచ్చాను, ఇవ్వాలి కాబట్టి ఇచ్చాను, మొక్కుబడిగా ఇచ్చాను అన్నట్టుగా కయీను నిర్లక్ష్యంగా దేవునికి అర్పించాడు.
మధ్యాహ్నం దేవుని బిడ్డలైనటువంటి మీరు ఎలాంటి అర్పణ అర్పిస్తున్నారు దేవునికి? దేవునికి ఎలాంటి ఇస్తున్నారమ్మా మీరు? విలువైంది ఇస్తున్నారా దేవునికి? దేవుడు సంతోషించేది ఇస్తున్నావా? ఏదో వచ్చేటప్పుడు పది రూపాయలు తీసుకొని దేవుడు పేదోడు, పాప ఆయనకి పరలోకంలో ధనం లేదు, పది రూపాయలు వేసి వంద రూపాయల కోరికలు కోరుతున్నావా? అయ్యా వారం అంతా రక్షించయ్యా, నేను బయటికి వెళ్ళేటప్పుడు కాపలా ఉండయ్యా, నా బండికి తోడుగా ఉండయ్యా, కడుపు నిండా అన్నం పెట్టయ్యా మూడు పూట్ల అంటే ఆయన నీ పనోడా, నీ వాచ్మెన్ దేవుడు? జ్ఞాపకం చేస్తుంది. భయపడు, దేవుని మాటకు భయపడు. నువ్వు ఈ చేత్తో విని ఈ చెవితో నువ్వు విడిచిపెడితే దేవుని యొక్క ఉగ్రత నీ మీదకి వస్తుంది. గుర్తు. దేవుడు అసహించుకునేది ఒకవేళ నీ నీ జీవితంలో కలిగి ఉన్నాయేమో, ఒకవేళ నీలో అహంకార దృష్టి ఉందేమో, లెక్కలేనితనం, వాడెంత మా కింద ఎంత, ఆ మాటలు నేటితో బందవును గాక. కొంతమంది చెప్పట్లా బంద్ అవ్వాలంటున్నారు వాళ్ళు కదా. కల్లలాడు నాలుక యేసు నామములో బంద్ అయిపోవును గాక. బందవును గాక అంటే తొలగిపోవును గాక అని అర్థం. బంద్ అంటే బస్సులు బంద్ కాదు. మూడోది ఏంటంట, ఏం చేతులు? నిరపరాధులను చంపే చేతులు. నిరపరాధులను చంపే చేతులు. ఈ నిరపరాధిని చంపినటువంటి కయీను ఒక దినాన దేవుడు అడుగుతా ఉన్నాడు, కయీను బాబు కయీను ఏడయ్యా నీ తమ్ముడు అనేసి అడుగుతా ఉన్నాడు. నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి. నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం.
యెహోవా
అమ్మ ఒక నిమిషం ఆగరా, కొంతమంది ప్రకటన గ్రంథం తీస్తున్నారు. ప్రకటన గ్రంథంలో కయీను కనపడతాడా అక్కలారా? ఆది కాండంలో ఉన్నాడు. ఆ చదువు.
నీ తమ్ముడైన హేబెలు
యెహోవా అడుగుతున్నాడు, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడు?
ఎక్కడున్నాడని
అమ్మాయికి తిరగేద్దులే, కొంతమంది ఇప్పటికీ తిరగేస్తున్నారు. పాత నిబంధన తిరగా కొత్త నిబంధన తిరగేస్తున్నారు. ఎక్కడున్నాడు నాకు అర్థం కావట్లా. నాకు తెలిసి కయీను హేబేలు కథ ఆది కాండంలోనే ఉంది. మరి కొత్తగా రాశారు బైబిల్, ఆ బైబిల్ కొనుక్కోవాలి. ఏమన్నాడు దేవుడు? కయీను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ అని అడిగినప్పుడు అప్పటికి హత్య చేసినటువంటి కయీను, రక్తంతో తన చేతులు తడిచినటువంటి కయీను దేవుడు ప్రశ్నిస్తున్నప్పుడు ఆ సర్వాధికారి అయినటువంటి దేవుని ఎదుట, అయ్యా నా క్రియలు బాగాలేదు, కోపోద్రేకుండా నేను నా తమ్ముడిని హత్య చేసి నేను నరహత్య చేశానయ్యా అని దేవుని ఎదుట తన అవిధేయతను ఒప్పుకోకుండా తను చెబుతున్నటువంటి మాట ఏంటి?
నీ తమ్ముడైన హేబెలు నేను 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 ఎరుగను.
నేను పెద్ద చెప్ప పెద్ద చెప్ప
నేను ఎరుగను. నేను తమ్మునికి నేను కావలి
నేను నా తమ్మునికి కావలి వాడినా అనేసి అని దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు. వచ్చిన మాట కొంచెం ఏమని అడిగాడంటే దేవుణ్ణి, నేను నా తమ్మునికి కావలి వాడినా మన భాషలో చెప్పుకుందాం, ఏంది నువ్వు నాకేమన్నా జీతం ఇస్తున్నావా, నేను కాపలా ఉన్నా అంటాం కదా మన భాషలో. ఇప్పుడు కయీను మాట్లాడే మాటలు కూడా ఎవరితో మాట్లాడుతున్నాడు ఈ మాటలు? అమ్మా వెనక కుర్చీలలో నిద్రపోతున్న తల్లులారా మీ అందరికి వందనాలమ్మా. కళ్ళు తెరవండి ఒకసారి, రాకడ వస్తుంది, కళ్ళు తెరవండి. కయీను ఏమని చెబుతున్నాడు దేవునితో? నేను నా తమ్ముడికి కావలి వాడనా? కయ్యూనికి దేవుడు అంటే గౌరవం ఉందా? లెక్కలేనితనం కదా. కయ్యూనికి దేవుడు అంటే గౌరవం లేదు, లెక్కలేనితనం, వయసును బట్టి కూడా గౌరవం లేదు. అరే సంఘ పెద్ద, అంగ పెద్ద, అంగ పెద్దరా, ఆ పెద్ద అమ్మ ఏముంది, నేను ఆమె గౌరవించాలి, ఆ వయసు కన్నా నేను గౌరవించాలి, మేనర్స్ లేదు ఇది నాన్న చాలా మందికి. అరే ఆయన ఒక సేవకుడు, ఒక దైవజనుడు రా, దైవజనుడితో మనం ఎందుకు వాదన పెట్టుకోవాలి? ఓ సంఘ పెద్ద, సరే ఆ పెద్దోడు ఏదో మాట చెప్పాడు, లోబడదాం, మనం తొందరపడొద్దు అనే గౌరవం లేకుండా ఈ దినాన కయీను లాంటి బ్యాచీలు చాలా మంది దినాన్ని తిరుగుతూ ఉన్నారు. కయీను లాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏమంటున్నాడు కయీను?
నా తమ్ముని వాని
పెద్దోడన్నా గౌరవించాడా? దేవుడన్నా విలువిచ్చాడా? లేదు. దినాన్ని ఏమంటున్నారయ్యా అంటే, నువ్వేంటయ్యా మా చెప్పేది, నువ్వేంటి మా చెప్పేది, అసలు నువ్వెవరివి? బంధుత్వాన్ని బట్టైనా గౌరవిస్తున్నావు నువ్వు? నీకంటే పెద్దోళ్ళంటే గౌరవం ఉందా? లేదు, సహనం లేదు, ఓర్పు లేదు, మర్యాద లేదు. ఎంత మాట పడితే అంత మాట, పెద్ద చిన్న అని ఆ ఆ యొక్క ఆలోచన లేకుండా అహంకారమైనటువంటి మనసు కలిగి నన్ను మాట్లాడుతున్నారు. కయ్యానికి కాలు దూతున్నారు. దేవుని ఇంటి నుండి తీర్పు వస్తుంది, గుర్తుపెట్టు. కయీను అంటున్నాడు, నేను నా తమ్ముడికి కావలి వాడినా? దేవుని మీద తిరుగుబాటు చేస్తూ వచ్చాడు. దేవుడు ఏమన్నాడు?
నువ్వు చేసిన పని ఏమిటి?
కయీను, నేను నిన్ను శపిస్తున్నాను అని చెప్పని కయ్యన్ని దేవుడు శపించాడు. ఒకసారి పేతురు రాసిన పత్రికలకు రండి, క్షమించండి, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం.
మనము కయీను వంటి వారమై ఉండరాదు.
మనము కయీను వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టుని సంబంధం.
వాడు దుష్టుని సంబంధి అయి దుష్టుని సంబంధి అయి
అమ్మ చాలా ఒక నిమిషం ఆగు. వాక్యం ఏం చెబుతా ఉంది? యోహాను రాసిన పత్రికలో అన్నాడు, మనము కయీను వంటి వారమై ఉండరాదు. అంటే మనం కయీను లాగా ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు? వాడు దుష్టుని సంబంధి. ప్రవీణ్ ఎవరు సంబంధి అంట కయీను? దుష్టుడు అంటే ఎవడు? సాతానుడు. మనం కయీను వంటి వారమై ఉండకూడదు. విశ్వాసులారా, ఒకవేళ మీరు కయీను లాగా ఉన్నారా? ఒకరోజు ప్రార్థన, మిగతా రోజుల్లో రెండు రోజులు చూసుకుందాం అన్నట్టున్నారా?
కయీను బ్యాచ్ వీళ్ళంతా. కయీను ఏం చేశాడు? సొంత తమ్ముడిని చంపి ఆ చేతులతో రక్తం అయితే ఆ రక్తం కూడా ఆరిపోక ముందే ఆ రక్తాన్ని కడుక్కోకుండానే దేవుడు అడుగుతా ఉంటే దేవుని ముందు ఏలు పెట్టి చూపిస్తాడు, నేను కాపలా వాడినా, నువ్వెవరు నన్ను అడగటానికి? ప్రియులరా, ఈ దినాన అహంకార దృష్టి, కలలాడు నాలిక, నిరపరాధులను చంపు చేతులు కలిగిన వాళ్ళందరూ కూడా కయీను సంతతే. కయీను ఎవరి సంతతి? దుష్టుని సంతతి. కయీను దుష్టుని సంతతి. అలాంటి బ్యాచ్ అంతా కూడా కయీను సంతతి. మధ్యాహ్నం మీరు కయీను సంతతిలో ఉంటారా, హేబేలు సంతతిలో ఉంటారా? కృష్ణవేణి గట్టి చెప్పమ్మా, వినపడతలా. ఏ సంతతిలో ఉంటావు? హేబేలు సంతతిలో ఉందామా? దుష్టుడైనటువంటి కయీను. మనం కయీను వంటి వారమై ఉండకూడదు. వాడు దుష్టుని సంబంధి. ఎవరైతే దేవునికి అసహ్యమైన కార్యాలు చేస్తారో వాళ్ళందరూ కూడా కయీను యొక్క కూతుర్లు, కయీను యొక్క కొడుకులు, అంతే. ఇక మీరు ఏమన్నా అనుకోండి. కాబట్టి మధ్యాహ్న కాల సమయంలో దేవుని వాక్యం చెబుతా ఉంది, కయీను తన సహోదరుని చంపాడు. వీడు దేవుని సంబంధి కాడు. దేవుని సంబంధికులైతే చంపుతారా? దేవుని సంబంధి దుష్టుని యొక్క సంబంధి. కాబట్టి మన జీవితాల్లో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం నిరపరాధులను చంపేవారంగా లేక చంపడం అంటే ఏదో హత్య చేయటమే కాదు, కానీ ప్రియులారా మన యొక్క చేతుల ద్వారా ఇతరులకు మనము గాయము చేస్తాం. కొన్ని కొన్నిసార్లు తొందరపడి ఒక మాట అంటేనే దేవుని బిడ్డలకి మనస్సాక్షి గర్దించింది కదా, అరే నేను తొందరపడి అన్నానే. ఇంటికి వెళ్ళిన తర్వాత మనం అనుకుంటాం అనుకోమా, మన మనస్సాక్షి చెప్పుదా చెప్పదా? అమ్మ చెప్పుదు కదా, చెప్పుదు సుజాత. అరే నేను తొందరపడి అన్నానే సుజాత, పొరపాటు పడ్డాను. మనస్సాక్షి గర్దిస్తున్నప్పుడు నువ్వు దేవునికి లోబడు. కయీను చేతులు రక్తంతో నింపబడి దేవుని మీద తిరుగుబాటు చేస్తావా? ప్రియులారా, నీ మాటల వల్ల, నీ చేతల వల్ల నీ పక్కన ఉన్నటువంటి నీ సహోదరుడు గాయపడ్డాడు, మనసులో బాధ పెట్టుకున్నాడు అంటే కొత్త నిబంధన ప్రకారం నువ్వు వాడిని హత్య చేసినట్టే. ఏందో నేను కొడితేనే కొంతమంది తలలు ఎత్తుకున్నారు, లేదంటే తలదించుకొని నిద్రపోతున్నట్టున్నారు. వద్దా కొట్టాలంటే నాకేం చేతులు నొప్పులు ఉంటాయి, నేను ఎక్కడ కొట్టేది? నీ మాటల వల్ల నీ పక్క వాళ్ళు బాధపడుతున్నారంటే నువ్వు కయీను సంతతికి చెందిన వ్యక్తివే. నీ ఆలోచన లేక నీ యొక్క మా క్రియల వల్ల, నీ చేతుల వలన నీ సహోదరుడు ఆ గాయపరచబడి దేవుని సన్నిధికి దూరమయ్యాడు అంటే కొత్త నిబంధన ప్రకారం నువ్వు వాడిని చంపినట్టే.
వాక్యాన్ని ముగిస్తున్న సమయం అయిపోయింది. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం ఎలాగున్నాం? దేవునికి ఇష్టమైనవి ఉన్నాయా, లేక దేవుడు అసహించుకుని, నీ మొహం చూసినప్పుడు దేవుడు అసహించుకుంటున్నాడా? నా మొహం చూస్తున్నప్పుడు దేవుడు అసహించుకుంటున్నాడా? చిపో ఆయన అసలు అంటున్నాడా? మన ఆలోచనలు కానీ మన జీవితం కానీ దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు వాక్యం సెలవిస్తా ఉంది, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. నిద్రపోయే గట్టిగా చెప్పండి హల్లెలూయా. చేతులు ఎత్తారు కొంతమంది, అర్థమైపోయింది నాకు. అయ్యా, నీ పని నువ్వు కానీ నాయన, నీకు సమయం అవుతుంది కాబట్టి నవ్వాలి. మనం నవ్వాలని మొట్టమొదటి కోరుకున్న వ్యక్తి ఎవరో తెలుసా? చెప్పండి అమ్మా. ఈ మాట కూడా చెప్పలేదు నా తల్లులారా. దేవుడే. ఆదాము అవ్వతో దేవుడు చెప్పిన మొట్టమొదటి మాట ఏంటో తెలుసా? మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి. ఆ, మీరు ఆశీర్వాద ఆశీర్వాదకరంగా ఉండండి, మీరు సంతోషంగా ఉండండి అని దేవుడు ఆది తల్లిదండ్రులను దేవుడు దీవించాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవునికి మనం ఇష్టమైనటువంటి వ్యక్తులుగా జీవిస్తూ మన యొక్క అహంకారమైనటువంటి దృష్టి మనలో లేకుండా కళ్ళలాడు నాలుకలు మనం విడిచిపెట్టి ఆ మన చేతులు పాపముతో లేక రక్తముతో నిండకుండా పరిశుద్ధమైనటువంటి చేతులు లేక పరిశుద్ధమైనటువంటి హృదయం కలిగి మనం దేవుని సేవించినప్పుడు దేవుని యొక్క అనుగ్రహం మన మీదను మన కుటుంబాల మీదను నిత్యము ఉంటుంది. దేవుడు తన వాక్యమును దీవించును గాక. ఆమేన్. సమయంలో మనందరం లేచి నిలబడదాం, పాట పాడుకుంటూ మన